హాయ్ అండి, welcome back to my channel. నేను మీ నారాయణిని. మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి meesho product అయితే. నేనైతే ఈరోజు మీషోలో అయితే కనుక ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నానండి. అందులో ఒక మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే నేను తీసుకున్నాను. బ్లాక్లోను బ్లాక్లో గోల్డ్ వచ్చి తీసుకున్నానండి. బ్లౌజ్ అయితే కనుక చాలా బాగుంది, మీకైతే చూపిస్తాను ఒకసారి. మనకి చాలా రీజనబుల్ రేట్లోనే వచ్చిందండి బ్లౌజ్ మాత్రం. వర్క్ కూడా అసలు చాలా బాగుంది. ఇలా తీసుకున్నానండి నేను. బ్లాక్లో గోల్డ్ వచ్చింది. మనకి బ్లాక్ గోల్డ్ అంటే దేని మీదకైనా సెట్ అయిపోయిద్ది, ఏ చీర మీదకైనా మనం వేసుకోవచ్చు. ఒకసారి నేను వర్క్ అయితే మీకు చూపిస్తానండి. ఇదిగోండి ఇలా వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ఇలా వచ్చేసిందండి, మొత్తం దగ్గర దగ్గరగా వచ్చేసింది. ఇక్కడేమో ఇలా త్రీ లైన్స్లో మిషన్తో వచ్చేసారు ఎంబ్రాయిడింగ్ లాగా. ఈ చుట్టూ కూడా అలాగే మామిడి పింద ఫ్లేవరు అలా ఇచ్చేసి దానిపైన ఏమో చిన్న స్టోన్ అయితే అంటించేశారు. నెక్ అంతా అలాగే ఇచ్చేసారండి డిజైను. చుట్టూ ఇలా మామిడి పిందెలు అయితే ఇచ్చేసారు మనకి. ఇలా ఇచ్చేసారండి మొత్తం వెనక పాట అంతా అలా ఇచ్చేసారు మామిడి పిందెలాగా. ఇలా బ్యాక్ అయితే ఇలా వచ్చిందండి. ఇటు కూడా అసలు చా బయటికి ఏ పోగు కూడా ఏం కనబడట్లేదు, నార్మల్గానే ఉందండి. ఇదండి బ్యాక్ అయితే అలా ఇచ్చేసారు. హ్యాండ్ అయితే కనుక ఇలా ఇచ్చేసారండి. మనకి మధ్యలో ఇలా నెమలు వచ్చేసింది. నెమలు వచ్చి నెమలి పెంచంలా ఇలా పైకి అంతా ఇచ్చేసాడు. చుట్టూ ఇలాగ ఒక ఫ్లవర్లా ఇచ్చేసాడు డిజైన్ రౌండ్ షేప్ వచ్చి. మళ్ళీ ఇంకా దానిపైన కూడా ఇంకొక మోడల్ అలాగే ఇచ్చేసారు, ఇంకో టైప్ కూడా. అసలు చాలా బాగుందండి వర్క్ మాత్రం, దగ్గర దగ్గరగా వచ్చేసి చాలా బాగుంది. ఇలా వచ్చేసిందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్ అయితే వచ్చిద్దండి మనకి ఇది. కిందేమో త్రీ లైన్స్ అయితే ఇలా ఇచ్చేసారు. దీనికి కూడా బ్యాక్ సైడ్ అంతా అలా ఇచ్చేసారండి. అసలు ఎక్కడ కూడా పోగు అనేది అసలు బయటికి రాలేదు. ఇలా అండి ఇచ్చేసారు. ఇదైతే మనకి బ్యాక్ పాయింట్ పార్ట్ను ఇలా హ్యాండ్ ఒక పార్ట్గా ఇచ్చేసారు. ఇంకో పార్ట్ వచ్చేమో ఇంకో హ్యాండ్ ఉన్న ఫ్రంట్ పార్ట్ అయితే ఇచ్చేసారండి మనకి. ఇదిగోండి ఇంకోటి సెకండ్ ఇది హ్యాండ్ అయితే సేమ్ డిజైన్ అంతా అంతే. కానీ డిజైన్ అయితే చాలా బాగుందండి. దగ్గర దగ్గరికి వచ్చి స్టోన్ వర్క్లా వచ్చి అసలు చాలా బాగుంది. మనకైతే ఇది జస్ట్ టూ సిక్స్టీ సిక్స్ రూపీస్కి అయితే వచ్చిందండి మనకి వర్క్. బ్లౌజ్ పీస్ కూడా మనకి ఈ బ్లౌజ్ పీస్ కూడా ఇది రా సిల్క్లా ఉంది. బ్లౌజ్ పీస్ కూడా బాగానే ఉందండి. ఫ్రంట్ ఏమో ఇలా ఇచ్చేసారండి మనకి.
ఫ్రంట్ కూడా సేమ్ అలాగే డిజైన్ ఇచ్చేసారు, మొత్తం ఇలా ఇచ్చారు. బ్యాక్ ఏమో ఇలా ఇచ్చేసారండి. మనం ఏ చీర మీద కైనా దీన్ని ఈజీగా సెట్ చేసేసుకోవచ్చు. బ్లాక్ ఉన్న అందులో గోల్డ్ వర్క్ వచ్చింది కాబట్టి చాలా బాగుందండి. నేనైతే ఈరోజు meeshoలో ఇదే అండి తీసుకున్నాను. దీని కోడ్ కానీ మీకు కావాలంటే కనుక నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే కోడ్ మీకు ఇస్తాను. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండి. Thank you అండి, బాయ్.